మన ఏలూరులో స్వీట్స్ సందడి. ఎన్నో స్వీట్ షాపులు వచ్చాయి. అందరి నోరూరించేలా రకరకాల స్వీట్స్ సరికొత్తగా నాణ్యతా ప్రమాణాలతో అతి తక్కువ ధరలకి మనకి ఇష్టమైన స్వీట్లు సరికొత్త రుచులతో అందిస్తున్న మన రెడ్డి స్వీట్స్ అండ్ బేకరీ. సామాన్యుడికి స్వీట్స్ తినే అవకాశం మన రెడ్డి స్వీట్స్ లోనే. ఇక విజయవాడకు వెళ్ళనవసరం లేదు. సారికి కావాల్సిన అరిసెలు, కజ్జికాయలు, గోరిమేటీలు, సున్నుండలు, బొబ్బట్లు, పూతరేకులు, చిలకలు, చలివిడి అతి తక్కువ రేట్లు మన రెడ్డి స్వీట్స్ లోనే లభించును. షుగర్ ఫ్రీ స్వీట్లు కూడా మన రెడ్డి స్వీట్స్ లోనే అందుబాటులో ఉన్నాయి. మన ఇళ్లలో జరిగే శుభకార్యాలకు స్వీట్లు, హాట్లు ఆర్డర్స్ పైన మన గుమ్మం ముంగిటే అందించడమే రెడ్డి స్వీట్స్ ప్రత్యేకత. అలాగే జల్ కేకులు, కూల్ కేకులు, red velvet, chocolate, black forest, white forest కేకులు ఆర్డర్ చేసిన వెంటనే అందించబడును. మా address new municipal shopping complex, Chandana brothers ప్రక్కన, మెయిన్ బజార్, ఏలూరు 1. మా ఫోన్ నెంబర్ 9985035544.
నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఆధీనంలో ఉండి పోరంబోకు భూములుగా, అసైన్డ్ భూములుగా ఉన్న భూముల్ని గతంలో 22A అంటే నిషేధం, అంటే ఎక్కడ ఎలాంటి రిజిస్ట్రేషన్ జరగకుండా నిషేధంలో ఉన్న భూములు మరి వేళ వాటిపైన పూర్తి స్థాయిలో విచారణ చేసి 22A పరిధిలో ఉన్న భూములన్నీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా విచారణ చేసి మరి ఏ ఏ భూములు 22Aలో ఉన్నాయి, మరి పేదవాడు ఉండడానికి పేదవాడికి కావలసిన భూములు ప్రభుత్వ భూములు కానీ అసైన్డ్ భూములు కానీ పేదవాడికి చెందవలసిన భూములు గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఈ భూములను అక్రమంగా గత ప్రభుత్వం లాక్కుని మరి పేదవాడి నోట మట్టి కొట్టిందనేది మరి వాళ్ళ క్యాబినెట్ మంత్రుల అభిప్రాయపడినట్టుగా తెలుస్తుంది. మరి 22A పరిధిలో ఉన్న భూములను 3 నెలల వరకు రిజిస్ట్రేషన్ ప్రక్రియని నిలుపుదల చేస్తూ ఈ 22A పరిధిలో ఏమేమి భూములు ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏ ఏ జిల్లాలు ఉన్నాయి, ఎవరెవరు భూములు పూర్తిగా విచారణ చేసిన తర్వాత అప్పుడు 22A పరిధిలో ఉన్న భూములకు నిషేధాన్ని ఎత్తివేసి రిజిస్ట్రేషన్ ప్రక్రియ 3 నెలల తర్వాత ప్రారంభించాలనేది మరి ఏపీ క్యాబినెట్ తీసుకున్న నిర్ణయంగా భావిస్తున్నట్టు కూడా సమాచార శాఖ మంత్రి పార్థసారథి గారు చెప్పారు.
మరి 3 నెలల వరకు మరి 22A పరిధిలో ఉన్న భూములకు రిజిస్ట్రేషన్లు లావాదేవీలు ఏమి కూడా జరపకూడదనేది కేబినెట్ నిర్ణయించింది. 3 నెలల తర్వాత మాత్రమే రిజిస్ట్రేషన్ ప్రక్రియ స్టార్ట్ అవుతుందని ప్రభుత్వం ప్రకటించింది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
మహిళా శిరోమణులకు సరికొత్త ప్రత్యేక వస్త్ర దుకాణం రాక్ ఫ్యాషన్స్. మన ఏలూరులో బీడీ కాలనీ నందు ఉన్న మా రాక్ ఫ్యాషన్స్ లో అన్ని రకముల dresses, 3 piece sets, heavy party wear dresses, half saris, bridal lehengas, అన్ని రకముల చీరలు, western wear, leggings, dupattas, inner wears, nighties, night dresses ఎప్పటికప్పుడు న్యూ కలెక్షన్స్ తో డిఫరెంట్ మోడల్స్ తో కస్టమర్ మెచ్చేలా వారికి నచ్చేలా అన్ని రకాల వెరైటీ వస్త్రాలను అందించడమే రాక్ ఫ్యాషన్స్ ప్రత్యేకత. అంతేకాకుండా మా వద్ద అన్ని రకాల వస్త్రాలపై ప్రత్యేక ఆఫర్లు కలవు మరియు కస్టమర్ ఊహించినటువంటి డిస్కౌంట్స్ కూడా లభించును. యువతకు friendly pocket shopping mall Rock Fashions మాత్రమే. మా వద్ద 2 కాటన్ డ్రెస్ మెటీరియల్స్ కేవలం 950 రూపాయలు మాత్రమే. 3 కుర్తీస్ కేవలం 999 రూపాయలు మాత్రమే. 2 రౌండ్ కుర్తీస్ 999 రూపాయలు మాత్రమే. పార్టీ వేర్ డ్రెస్సెస్ పై 30% డిస్కౌంట్ మరియు వెస్టర్న్ వేర్ టాప్స్ పై అప్ టు 25% డిస్కౌంట్. మా అడ్రస్ బిస్రాక్ ప్లాజా, రాజనాల వారి స్ట్రీట్, బీడీ కాలనీ, ఏలూరు. మా ఫోన్ నెంబర్స్ 9848555366 మరియు 9848555367.